అంటే మీరు చెప్తున్నప్పుడు నల్లమల టాపిక్ వచ్చింది కాబట్టి నేను చెప్పిన ఛత్తీస్గఢ్కి హిడ్మాకు సంబంధించిన కొరియర్ కూడా గతంలో నల్లమలలో పనిచేసిన ఆఫీసర్.
అక్కడ కూడా కనెక్షన్ ఉంది.
అక్కడ ఆయన ఇంటెలిజెన్స్ బాగుంది కాబట్టి నల్లమలలో పూర్తిగా వాష్అవుట్ అయిపోయింది. ఆ ఆఫీసర్ ఇంకా ఇప్పుడు కంటిన్యూ అవుతున్నారు. ఆయన ఇచ్చిన ఇన్ఫర్మేషన్ తీసుకొచ్చారు. అంటే ఆయనకి ఇంటెన్షన్ కూడా ఎన్కౌంటర్ చేయాలని కాదండి, గవర్నమెంట్ ముందు సరెండర్ చేయాలనేదే ఆయన తీసుకొచ్చారనేది ఒక సమాచారం. కానీ ఇక్కడ వచ్చేసరికి ఆ విషయం బయటికి లీక్ అవ్వడం, అంటే సెంట్రల్ గవర్నమెంట్కి వెళ్ళడం, వాళ్ళు ఇచ్చిన డైరెక్షన్లో జరిగిందనేది ఒక రూమర్. అది ఎంతవరకు అని కరెక్ట్ అని తెలియదు. అది ఇంకో విషయం ఏంటంటే, ఈరోజు విజయవాడలో జరిగిన సంఘటనలో కొంతమంది మావోయిస్టులు ఒక షెల్టర్ తీసుకున్నారు, అక్కడ మేము దాడి చేసాం అని ఒక ఇరవై ఎనిమిది మందిని చూపిస్తున్నారు. అది యాక్చువల్గా మావోయిస్టులు తీసుకుంది కాదు, అది పోలీసులు డెన్ అది అనేది ఒక ఇన్ఫర్మేషన్.
ఓకే, అంటే ఈయనతో వచ్చి
పోలీసులు దాన్ని ఆ బిల్డింగ్ని పెట్టుకొని ఎవరినైనా ఇంటరాగేషన్ చేయాలంటే ఆ బిల్డింగ్లో చేస్తుంటారని, వీళ్ళని కూడా తీసుకొచ్చి అక్కడ పెట్టారని. కానీ ఇన్ని అరెస్ట్ చేయడం, సరెండర్ చేయడం కాకుండా ఆయన్ని ఎలిమినేట్ చేయాలనే ఒక బలమైన శక్తి, బలమైన వ్యక్తి ఆదేశాలు ఇవ్వడంతో నిన్న రాత్రి నుంచి వీళ్ళందరినీ తీసుకొని వెళ్ళి ఆరుగురిని మెయిన్ క్యారెక్టర్ అంటే హిడ్మా, హిడ్మా వైఫ్, హిడ్మాకున్న మెయిన్ సెక్యూరిటీ, మెయిన్ పర్సన్స్ అంటే స్టేట్ కమిటీ మెంబర్స్ని తీసుకెళ్ళి ఎలిమినేట్ చేశారని అదొక వార్త నడుస్తుంది. అది ఎంతవరకు కరెక్టే తెలియదు. కానీ ఐజీ గారు, ఏడీజీ గారు చెప్పేది ఏంటంటే, వాళ్ళు అటు నుంచి వస్తున్నారు, ఎప్పటి నుంచో మాకు వాచ్ ఉంది, మేము నా వల్లూరుపల్లి నారాయణరావు కోసం వస్తుంటే వీళ్ళు వచ్చారు, వీళ్ళు మాకు ట్రేస్ అయ్యారు, ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైర్ జరిగింది కాబట్టి అందులో చనిపోయారు అని వాళ్ళు చెప్తున్నారు. కానీ ఇంటర్నల్గా వేరే సోర్స్లో మాత్రం ఇది జరిగింది, ఆయన తీసుకొచ్చి ఏపీ గవర్నమెంట్లో సరెండర్ చూపిస్తాం అనుకున్నాం, కానీ ఒక బలమైన శక్తి మాకు ఆదేశం ఇవ్వడంతో ఇలా చేయాల్సి వచ్చిందని చెప్తున్నారు. అది ఇందులో మనం నమ్మాల్సింది ఏడీజీ గారి మాటలు నమ్మాలి, వెనక నుంచి మాటలు నమ్మలేము. కానీ ఇది కూడా ఒక లైన్ చూపిస్తుంది నిజమా కావచ్చు అని.
Lot of things are said unsaid in politics and in war అంటారు సార్. అది కాకుండా ఇప్పుడు హిడ్మా స్టోరీ పక్కన పెడితే ఇంకా ఎవరు నెక్స్ట్? ఎందుకంటే ఇప్పుడు అదే నేను ఇజ్రాయెల్ పాలసీ చెప్పాను చూడండి, నెక్స్ట్ లీడర్షిప్ లెవెల్లో ఎవరు ఉన్నారు?
ఇంకా ఇప్పుడు ప్రస్తుతం అయితే ఏపీలో తీసుకుంటే ఇందాక చెప్పినట్లు నారాయణరావు అలియాస్ సురేష్ గారు, ఆ తర్వాత టెక్ క్రాంతి, టెక్ క్రాంతి అని కూడా ఇద్దరు కూడా యాక్సెస్ ఉన్నారు, బాగానే అగ్రెసివ్గా ఉంటారు. వాళ్ళు కలిమల బలిమెల ఆ ప్రాంతం తిరుగుతున్నారు. ఇక్కడ తెలంగాణ వైపు తీసుకుంటే బడే చొక్కారావు, అలే ఆ తర్వాత కొయ్యూరు సాంబుడు, సాంబడు శివుడు, ఆ సాంబ శివుడు కదా ఇంకో సాంబడు, తర్వాత ఆజాద్, బడే చొక్కారు, దా తర్వాత దామోదర్, వీళ్ళందరూ వీళ్ళు ఒక మూమెంట్ ఉంది. ఇంకా లోపల తీసుకుంటే మల్లా రాజిరెడ్డి గారు, ఆయన తెలంగాణ వ్యక్తి, అదే అదేవిధంగా తిప్పర్ తిరుపతి, తిరుపతి వ్యక్తులు కూడా వచ్చారంటున్నారు అది కాదు నమ్మను.
వ్యక్తి చెప్పారు.
తిరుపతి స- తిరుపతి సంబంధించిన సెక్యూరిటీ కూడా విజయవాడ వచ్చారంటున్నారు. వాళ్ళు ఎప్పుడు అలా రారు. వాళ్ళు ఏమైనా స్పెషల్ పార్టీ కాదు ఇక్కడికి వచ్చే ముందు చెక్ చేయడానికి. వాళ్ళకున్న టార్గెట్ ఎవరో వాళ్ళ చుట్టే తిరుగుతారు తప్ప వాళ్ళు ముందుకు రారు. ఆయన ఒకరు ఉన్నారు. ఆయనతో పాటు మల్లా రాజారెడ్డి గారు ఉన్నారు. తర్వాత మెయిన్ ముప్పాల లక్ష్మణరావు అలియాస్ గణపతి.
ఎక్కడున్నారు?
ఆయన నేపాల్ బార్డర్లు ఉన్నారు.
అది మన ప్రచండ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు.
అవును. అంటే వీళ్ళందరూ మన దగ్గర నుంచి వెళ్ళిన తెలుగు పీపుల్ అందరూ లీడర్స్ కూడా హెల్త్ ఇష్యూస్ ఉన్నాయండి. మెయిన్ అది వీళ్ళు రావడానికి, బయటికి రావడానికి కూడా.
రామకృష్ణ గారు ఎక్కడున్నారు?
రామకృష్ణ చనిపోయారు కదా, ఉమ్.
పోయారా? ఆయన is finished.
చనిపోయారు. ఆయన అక్కడే జగదల్పూర్ ఏరియాలో చనిపోయారు. వీళ్ళందరికీ మోకాళ్ళ నొప్పులు, కిడ్నీలో స్టోన్స్, కళ్ళు కనబడకపోవడం ఇటువంటి వ్యాధులతో ఉన్నారు. ఇటీవల ఒక ఇంటర్వ్యూ చేసాం ఒక అబ్బాయికి, కుర్రాడే, యాభై సంవత్సరాలు ఉంటాయి. ఆయనకి కన్ను కనపడు. చిన్నప్పుడు పద పది సంవత్సరాలు లోపలికి వెళ్ళిపోయాడు ఆయన. చందర్ అని ముగ్గురి ముగ్గురిచెల రాజు. ఆయన కన్ను కనపడదు. వాళ్ళ వైఫ్ అందులో పెళ్లి చేసుకున్నారు. ఆమె జనతన సర్కార్కి మెయిన్ లీడర్. ఆవిడకి పాపం లివర్ ప్రాబ్లం.
వీళ్ళ డాక్టర్ని కూడా ట్రేస్ చేసుకుంటారు పోలీసు వాళ్ళు, ఎవరు ట్రీట్ చేస్తున్నారు వీళ్ళ.
అలా అంటే వాళ్ళకు మెయిన్ స్పెషలిస్ట్ దగ్గర రాలేరు. ఎవరు ఆర్ఎంపీ డాక్టర్కి వెళ్తారు. వాళ్ళు ఏదో మందులు ఇస్తారు, ఆ మందులు తీసుకుంటారు. దానివల్ల ఎక్కువ సైడ్ ఎఫెక్ట్స్ అవుతాయి తప్ప వీళ్ళకి పర్మనెంట్ సొల్యూషన్ దొరకదు. ఎందుకంటే మైదాన ప్రాంతంలో రావాలి, డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి, పోలీసుల నిఘా ఉంటుంది. అందుకు ఆ సరౌండింగ్లో ఎవరు ఉన్నారో ఆర్ఎంపీ డాక్టర్ దగ్గరికి వెళ్తారు, లేదా ఎవరి ద్వారా మెసేజ్ తెప్పించుకుంటారు. కానీ డాక్టర్ అన్న వ్యక్తి చూడాలి, చూసిన తర్వాత ట్రీట్మెంట్ ఇస్తేనే దానికి ఒక సొల్యూషన్ ఉంటుంది.
దండ దండకారణ్య బెల్ట్లో ఇప్పుడు ఎక్కడ మిగిలింది? Bihar is out, Jharkhand out,
బీహార్లో కూడా మొన్న గతంలో ఆరో ఎనిమిదో సీట్లు గెలిచారు సిపిఐ. ఈసారి అది కూడా లేదు లేదు.
అది కూడా లేదు.
ఇంకా జార్ఖండ్, జార్ఖండ్లో ఉన్న గ్యాంగ్ కూడా మా మావోయిస్ట్ పార్టీస్ కూడా వాళ్ళు ఎక్స్టార్షన్ గ్యాంగ్గా మారిపోయారు.
కోల్ మాఫియా
కాబట్టి ఆ కోల్ మాఫియాలో పడ్డారు. వాళ్ళు ఎవరిన ఎలిమినేట్ చేయడం దాంట్లో ఉన్నారు కాబట్టి అక్కడ కూడా రూల్ అయిపోయింది. ఎక్కువ ఉన్నది ఛత్తీస్గఢ్, కొంచెం బార్డర్ మహారాష్ట్ర, గచ్చిరోలి. మహారాష్ట్ర పోలీసులు ఎన్కౌంటర్లు ప్రా ఎక్కువగా వాళ్ళు ప్రయారిటీ ఇవ్వట్లేదు.
చేయరు, సరెండర్.
వాళ్ళు ఖచ్చితంగా సరెండర్. వాళ్ళకి కావాల్సిన మహారాష్ట్ర గచ్చిరోలిలో ఇంకో గొప్పతనం ఉందండి. సరెండర్ అయిన వాళ్ళందరూ కూడా కాలనీ కట్టించారు. నేను చూసా గచ్చిరోలిలో ఒక నూట నూట బిల్లు ఒక మంచి ఇందిరమ్మ ఇల్లులాగా ఉంటాయి, ఇండిపెండెంట్ హౌస్లు.
<laughs> కాలనీ కట్టించారు. ఓకే,
వాళ్ళందరికీ జాబులు ఇచ్చారు, ఇల్లు ఇచ్చారు. అంటే మిగతా వాళ్ళు కూడా ఒక సరెండర్ కాలనీ దాని పేరు పెట్టారు. ఇక్కడ మన దగ్గర లేదు, కానీ గచ్చిరోలిలో ఉంది. అదేవిధంగా మీరు ఛత్తీస్గఢ్ తీసుకోండి, జగదల్పూర్, బస్తర్, కాంకేర్ ఈ ప్రాంతంలో కూడా ఎన్కౌంటర్లకు ప్రయారిటీ ఇవ్వట్లేదు. వాళ్ళు కూడా సరెండర్ చూపిస్తున్నారు. ఒకప్పుడు రెండు వేల పదహారులో ఛత్తీస్గఢ్లో ఎన్కౌంటర్లే ప్రయారిటీ ఉండేది.
ప్రయారిటీ ఉండే, కరెక్ట్.
కానీ ఇప్పుడు తగ్గిపోయి సరెండర్కి ఎక్కువ ఇస్తున్నాం. మన ఆసన తీసుకోవచ్చు. అంటే ఆ ప్రాంతంలో కూడా ఛత్తీస్గఢ్, కాంకేర్, తర్వాత ఇంకొన్ని రెండు మూడు జిల్లా గ గజియాబాద్, గరియా గరియాబాద్, పక్కన ఒడిశాకు సంబంధించిన నౌపడ, నౌపడ అనే విలేజ్ ఉంటుంది.
గడి
ఈ ప్రాంతంలో ఉన్న ఆఫీసర్లు అందరూ కూడా యంగ్ ఐపీఎస్ ఉన్నారు. అందరూ కూడా తెలుగు వాళ్ళే.
they know The area like back.
వాళ్ళు ఏం చేస్తున్నారంటే సరెండర్ ఎన్ని రకాలు చేయాలో మీకు ఇన్ఫర్మేటర్ ఇన్ఫర్మేట్ అంటే చాలు విచ్చలవిడి డబ్బులు ఇస్తున్నారు. వాళ్ళకున్న టెక్నాలజీ వేరుగా ఉంది. దాంతో ఇప్పుడు మీకు గడి ఇంత గతంలో నౌపడా తీసుకోండి, అక్కడ రాఘవేంద్ర అనే ఒక ఐపీఎస్ ఆఫీసర్ ఉంటాడు, తెలుగు ఆయన, ఎక్సలెంట్ వర్క్ చేశాడు ఆయన. తర్వాత పక్కనే కాంకేర్ ఉంటుంది, కాంకేర్లో ఒక ఆఫీసర్ ఉన్నారు, తెలుగు ఆఫీసరే, ఆయన పేరు మర్చిపోతున్నా, ఆయన కూడా ఎక్సలెంట్ వర్క్. ఇంకా కాంకేర్కి జగదల్పూర్కి మధ్యలో ఒక ఆఫీసర్ ఉంటారు, ఆయన అక్షయ్ అని ఒక ఆయన ఉండేవారు, ఇప్పుడు డీసీపీ రాయ్పూర్ ఆయన. ఆయన ఎక్స్ట్రాడినరీ వర్క్ చేశాడు. అన్నిటికన్నా ఇంపార్టెంట్ ఇప్పుడు మొన్న రాషన్న దొరికిపోయిన టాస్క్లో ఒక స్మృతి రాజనాల అని వరంగల్ కుర్రాడు ఉంటాడు, ఐపీఎస్ ఆఫీసర్, జగదల్పూర్కి టాస్క్ ఆయన. ఆయన ఇచ్చిన దీంతోనే రెండు వందల మంది విత్ వెపన్స్ వచ్చేసారు.
అంటే అంత మోటివేట్ చేసి తీసుకొచ్చారు.
అంత చేశాడు ఆయన. ఆయన ఎన్కౌంటర్లు ప్రోత్సహించాడు ఆయన. అంటే వీళ్ళందరూ ఆఫీసర్లు ఏమవుతున్నారంటే వాళ్ళు మన మనుషులే. అంటే ఇక్కడ రెండు కోణాలు కనిపిస్తుంటాయండి.
హ్యూమన్ యాంగిల్ ఒకటి తీసుకుంటారు,
అది అంటే నక్సల్స్ మూవ్మెంట్ అనేది లా అండ్ ఆర్డర్ ఇష్యూవా, సోషియో ఎకనామిక్ ప్రాబ్లమా అనేది ఒక చర్చ వచ్చింది వాళ్ళు. వీళ్ళు సోషియో ఎకనామిక్ ప్రాబ్లమ్ అని గుర్తించారు, లా అండ్ ఆర్డర్ ఇష్యూ కాదని. ఇది ఫెయిల్ అవుతేనే, ఇది ఓవర్కమ్ అయితేనే లా అండ్ ఆర్డర్ అవుతుంది. కాబట్టి అసలు ముందు రూట్స్లోనే మనం కట్ చేద్దాం అనుకుంటే వీళ్ళు ఏం చేస్తున్నారంటే విలేజ్లకు వెళ్ళడం, వాళ్ళతో రెగ్యులర్గా కాంటాక్ట్ అవ్వడం, వాళ్ళతో మాట్లాడడం, యూత్ అందరికి జాబ్లు ఇప్పించడం, అడవే కాదరా ప్రపంచం వాళ్ళ సిటీలకు తీసుకురావడం, బాంబే, జగదల్పూర్ ఇవి తీసుకెళ్ళి వాళ్ళకి కూర్చోపెట్టి రెండు రోజులు చూపించడం, ఇది ప్రపంచం అని ఇలాగ మోటివేట్ చేసిన వాళ్ళు యూత్ కూడా అటు వెళ్ళడం మానేసింది, బాగా తగ్గిపోయారు. కొంతమంది ఉన్నారు కానీ వాటిని కూడా కంట్రోల్ చేస్తున్నారు. ఈ విధంగా చేపట్టి వాళ్ళు కూడా ఆశన లాంటి వాళ్ళు కానీ, మల్లోజు వేణుగోపాల్ గారు కానీ వీళ్ళందరూ రాక స్టార్ట్ చేశారు. దీనికి అక్కడ ఛత్తీస్గఢ్ గవర్నమెంట్ అవ్వచ్చు, మహారాష్ట్ర గవర్నమెంట్ అవ్వచ్చు, సెంట్రల్ గవర్నమెంట్ అవ్వచ్చు, అంటే మూడు రకాల వేస్ తీసుకున్నారండి. మూడు నెంబర్ వన్ మీరు ట్రాఫిక్లో ఉంటుంది త్రిపుల్ ఈ అని,
ఎన్ఫోర్స్మెంట్.
ఎడ్యుకేషన్, ఎడ్యుకేషన్, ఎన్ఫోర్స్మెంట్, లాస్ట్లో ఇంజనీరింగ్. ఓకే, లాస్ట్లో ఎన్ఫోర్స్మెంట్ ఉంటుంది. అలా ఇక్కడ కూడా ఏం చేస్తున్నారు వీళ్ళు, ముందు వాళ్ళందరూ తీయడం, కలవడం, ఇంటరాక్ట్ అవ్వడం. నెంబర్ టూ వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వడం, ఆ డెవలప్మెంట్ చూపించడం. నెంబర్ త్రీ అప్పుడు ఎన్కౌంటర్కి వెళ్తున్నారు. ఈ మూడు స్టేట్లు
మల్లోజు వేణుగోపాల్ గారిని బ్రాండ్ అంబాసిడర్ చేశారు ఎవరో చెప్పారు.
బ్రాండ్ అంబాసిడర్స్ అదొక చర్చ వస్తుంది. ఇదే మల్లోజు వేణుగోపాల్ గారు ఇప్పుడు ఆ పనిచేస్తున్న ఛత్తీస్గఢ్ ఏరియాల గతంలో జల్ జంగల్ జమీన్ వాళ్ళ క్యాంపెయిన్, దానికోసం మహారాష్ట్రలో లాయిడ్ కంపెనీ ఒక కంపెనీ ఉంటుంది, మైనింగ్ కంపెనీ, దానికి వాళ్ళు ఇచ్చారు.
అదే క్యాంపెయిన్ ఉండే వాళ్ళది, వాళ్ళదే బ్రాండ్ అంబాసిడర్ అనమాట.
ఆ కంపెనీ మీద యాంటీగా పనిచేశాడు ఈయన. ఇప్పుడు వాళ్ళు ఏం చేశారంటే మా బ్రాండ్ అంబాసిడర్ అని అంటున్నారు, ఆఫర్ ఇచ్చారంటే ఆయన యాక్సెప్ట్ చేస్తాడా లేదా అనేది ఆయన ఇష్టం అనుకోండి. కానీ మావోయిస్ట్ పార్టీ మాత్రం ఖచ్చితంగా ఒకవేళ ఆయన యాక్సెప్ట్ చేస్తే వాళ్ళు చాలా గుర్రుగా ఉంటారు. ఇది ఇది ఒక పార్టీ నడుస్తుంది. ఇక ఛత్తీస్గఢ్లో ఒక పార్టీ నడుస్తుంది. మొత్తం మీద తీసుకుంటే అయితే రావాలి, వచ్చిన వాళ్ళు మా దగ్గర ఉండాలి, లేదా ఎన్కౌంటర్ అవుతారు అన్న మెసేజ్ పంపించారు. అది ఎంతవరకు అవుతుంది అనేది చెప్పాలి.
తెలంగాణలో గ్రేహౌండ్స్ చాలా రోజులు టార్గెట్ ప్రాక్టీస్ ఏం దొరకట్లేదు అనుకుంటాను. వాళ్ళు
తెలంగాణ గ్రేహౌండ్స్ అని కానివ్వండి, ఆంధ్రప్రదేశ్ గ్రేహౌండ్స్ అని కానివ్వండి, వాళ్ళు రెగ్యులర్‌గా ప్రాక్టీస్ ఉంటదండి. అంటే ఆపరేషనల్‌గా ఆహ్, ఆహ్
అంటే నేనేం చెప్పా అంటే ఆంధ్రాకి ఇప్పుడున్న ఇప్పుడు ఈ ఎన్కౌంటర్ జరిగింది కొంచెమైనా ఉంది, తెలంగాణలో అంత యాక్టివిటీ ఎక్కువ జరగట్లేదు.
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్‌లో చేసింది గ్రేహౌండ్స్ అని ఎవరు చెప్పారు? కాదే.
కొత్త గ్రూప్ ఎవరు ఉన్నారా రెగ్యులర్?
లేదు, పోలీస్ గ్రూపేనండి. వాళ్ళందరూ ఆ! Regular group. అది వీళ్ళెళ్లి ఆపరేషన్ చెయ్యి రియల్ ఎన్‌కౌంటర్ అంటే ఆపరేషన్‌కి వెళ్ళాలి. అంత పెద్ద కథ ఉంటది. ఇది అంతే.
అంతే. ఇంకోటి సార్, కే వ్యాస్ గారు, ఉమేష్ చంద్ర గారు, వీళ్ళందరూ మీరు చెప్పిన ఈ పేర్లు చిన్న చిన్న ఇప్పుడున్న ఐపీఎస్ ఆఫీసర్ కానీ వాళ్ళకంతా రోల్ మోడల్ వాళ్ళు ఉండే ముందు.
హ్మ్. అవును.
ఆ లెవెల్ నుంచి నక్సలిజం ఇక్కడ దాకా వచ్చిందంటే ఈ young group of committed police officer, ఒక టైంలో విజయ్ కుమార్ అనుకుంటా మన వీరప్పన్ హంట్ చేసిన ఆయన ఉండే, ఇట్లాంటి డెడికేటెడ్ పోలీస్ ఆఫీసర్, శ్రీనగర్లో మన తెలుగు ఆయన ఒక ఆయన ఆ పోస్ట్, ఇట్లాంటి యంగ్ పోలీస్ ఆఫీసర్స్ని ఐడెంటిఫై చేసి పోస్ట్ చేయడంలోనే క్రూషియల్ ఉంటుందా ఈ నక్సల్ మూవ్మెంట్ ట్యాకిల్?
అవునండి. అవును. అవును. అందు సందీప్ చక్రవర్తి ఉన్నారు.
ఎందుకంటే మీరు సోషల్ దాని గురించి మాట్లాడారు.
హ్మ్.
సో సుక్మాకి ఒక బస్సు రావడమో లేకుంటే you know ఒక స్కూల్ కట్టడమో బస్తర్లో,
ఎందుకంటే ఇప్పుడు మీరు హిడ్మా ఊరుంది పువర్తి. ఆ ఊర్లో బస్సు వచ్చింది.
అదే అంటున్నాను,
ఆ ఊర్లో టీవీ లాంచ్ చేశారు. ఆ ఊర్లో పువర్తి ఆ!
డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత.
స్వాతంత్రం వచ్చింది ఎప్పుడో. ఆ! అదే ఊర్లో ఛత్తీస్‌గఢ్ హోమ్ మినిస్టర్ గారు వెళ్లి వాళ్ళ అమ్మగారితో మాట్లాడారు. ఆమెతో రి రిక్వెస్ట్ పంపించారు. అయినా వాళ్ళేందంటే ఒక సిద్ధాంతం నమ్మారండి. ఆ సిద్ధాంతం నమ్మి వాళ్ళు బయటకు రాలేరు. ఎందుకంటే దాదాపు ఇరవై, ముప్పై సంవత్సరాల దాన్ ఆ సిద్ధాంతం కోసం వాళ్ళు పోరాటం చేశారు. ఇది సిద్ధాంతం అనేది దీర్ఘకాల యుద్ధం ఇది.
కరెక్ట్
ఈ దీర్ఘకాల యుద్ధంలో వాళ్ళేం చెప్తారంటే ఫినిక్స్ పక్షి పక్షి లాంటి మనం అంటారు. ఫినిక్స్ పక్షి ఏ విధంగా ఉంటది? ఎప్పటికైనా వస్తదన్నది ఆశాభావంతో ఉంటారు.
కరెక్ట్.
కానీ మారుతున్న పరిస్థితులేంటి? సమాజంలో మారుతున్న మార్పులు ఎలాగొస్తున్నాయి? ప్రజలు ఏం కోరుకుంటున్నారనే విషయాన్ని పార్టీ మర్చిపోయింది. కాబట్టి ఈ దెబ్బ మీద దెబ్బ తగులుతుంది. అదే వాళ్ళు కేవలం ఆదివాసీలకు ఏ విధంగా డెవలప్ చేశారో, వాళ్ళు రాజకీయ చైతన్యం కల్పించారో, అదే విధంగా మిగతా సమాజం చుట్టుపక్కల మైదాన ప్రాంతాల్లో ఉన్న సమస్యల మీద గుర్తించి అక్కడ కూడా వాళ్ళని మోటివేట్ చేయడంలో, అంటే మిగతా మావోయిస్ట్ పార్టీ వస్తే కాదు, వాళ్ళకు ముందు ఫ్రంట్ ఆర్గనైజేషన్ ప్రజా సంఘాలు అవి విఫలమైనది చాలా క్లారిటీ ఒకటి.